నిర్మాత మొత్తం కొలఫైపోతున్నా రండి నమ్మండి సార్ వై బికాస్ ఆల్ మాల్స్ పిఆర్స్ మొత్తం ఇలాంటివన్నీ వచ్చేసిన తర్వాత సింగిల్ థియేటర్స్ ఇవాళ ఉనికి లేకుండా పోతుందండి తెలంగాణ ఐదు వందలు సింగిల్ థియేటర్లు ఇవాళ రెండు వందలు వచ్చే వచ్చేసాయి ఆంధ్రప్రదేశ్ ఐదు వందల పది సింగిల్ థియేటర్ ఇవాళ మూడు వందల పైస్కి వచ్చాయి సింగిల్ థియేటర్ లేకపోతే యొక్క ప్రేక్షకుల పరిస్థితి ఏంటి ఇవాళ మాల్స్లోని ఆటలోని ఇటువంటి చోకాడు థియేటర్స్లో రేట్స్ ఎంత ఉన్నాయి ఇవాళ ఎంత బీపర్మైన రేట్స్ అక్కడికి వెళ్ళి ఏదైనా పాప్కాన్ తింటేనే ఐదు వందల రూపాయల డ్రింకు రెండు వందల రూపాయల టికెట్ మొత్తం రెండు వందలు మూడు వందలు ఇలాగా ఇలాగ అనుకుంటే సాగటం మా ప్రేక్షకుడు ఎక్కడ సినిమా చూడగలుగుతాడు ఏ రకంగా ఎలాగలుగుతాడు ఇవాళ భారతదేశంలో సినిమా పరిశ్రమ అనేది సామాన్యుడికి వినోదం అలాంటి వినోదాన్ని సాగటం మనిషికి దూరం చేస్తుంది ఇవాళ దీస్ పాలసీస్ కాబట్టి సింగిల్ థియేటర్ బతికించుకోవాలి దానికి పర్సంటేజ్ సిస్టమ్ కావాలి ఈ పర్సంటేజ్ సిస్టమ్ అనేది ఇప్పుడు నుంచి కాదండి నేను ఎందుకు ప్రశ్నించ పెట్టానంటే సిన్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ది ఇష్యూ ఇస్ గోయింగ్ ఆన్ ఈ పర్సెంటేజ్ కావాలని కోరిన వాళ్ళు మేము కూడా ఒకటి నేను కూడా ఒకనండి ఆ రోజుల్లో మీ నమ్మండి మిత్రులన్న కిఎల్ నాయన గారు ఉన్నప్పుడే పొద్దుకోవచ్చు అధ్యక్షుడిగా మేము విజ్ఞప్తి చేశాం కాలా సి కళ్యాణ్ గారు ఉన్నప్పుడు విజ్ఞప్తి చేశాం కాలా కిరణ్ గారు ఉన్నప్పుడు విజ్ఞప్తి చేస్తాం కాలా అలాంటి దశలో మీరు నమ్మండి ఇదే చాంబర్ ముందు టెంటర్లు వేసాం అక్కడ ఓ సురేందర్ రెడ్డి గారు ఓ నెట్టి కుమార్ గారు ఓ మోహన్ గారు ఓ మెక్క వేణుగోపాల్ గారు నేను ఇంకా అనేక మందివి ఈ ఉద్యమాలు చేస్తున్నప్పుడు వాదిశాశ్వరరావు గారు తమ్ముడి భరత్రాజు గారు కేఎస్ రామారావు గారు చంద్రవాడ శ్రీనివాసరావు గారు అచ్చిరెడ్డి గారు కృష్ణారెడ్డి పెద్ద మధ్యలో ఇచ్చారు ఏంటి చేసినా ఏమీ వెళ్ళి స్వయంగా నేను వెళ్ళి రామారాయణ గారు రిక్వెస్ట్ చేశా నారాయణ పర్సెంటేజ్ సిస్టమ్ కావాలి అది మంచిది ఈ సిస్టమ్ ఉండకూడదు రెండు సిస్టమ్ ఉండకూడదు నేను స్పీస్ పోతే మాట్లాడతాను ఆయా ఇచ్చు ఐ హావ్ విత్ మూమెంట్ అన్నాడు రామరాడు గారు మహాను బోర్డు కి అయ్యారు అది తర్వాత అల్లు అరవింద్ గారిని రిక్వెస్ట్ చేశాం నారాయణమూర్తి అందరం కలిసి చర్చించుకున్న విషయం మీద ఏది మంచిగా చేద్దామని అడైనా కానీ అని పర్సంటేజ్ జరగల మళ్ళీ నారంగా రికార్డ్ చేశాం అందరూ ఏం చెప్తా అదే మేం చేస్తామని అడైనా కానీ ఇది మంచి జరగల పర్సంటేజ్ సిస్టమ్ ఇంప్లిమెంట్ కాలా దిల్ రాజు గారిని చేసాం నిజంగా దిల్ రాజు గారు నేను పర్సెంటేజ్ సిస్టమ్ యాక్సెప్ట్ అని అడినా ఆ కానీ ఫలపరదం కాల ఆ టైంలో అప్పుడు ఇండస్ట్రీ పెద్ద మహానుభావుడు మా గురువు దాసారి ఇంట్లో మా గురువు గారు కెఎస్ రామారావు గారు తమ్ముడు భరద్వాజ్ గారు నేను సి కళ్యాణ్ గారు అందరం మీట్ అయ్యాం మీట్ అయిన తర్వాత హిఎన్ఆర్ నాగేశ్వర డిస్ట్రిబ్యూటర్ ఫ్రమ్ తెలంగాణ పర్సెంటేజ్ సిస్టమ్ కావాలి ఏ సిస్టమ్ కావాలి ఆక్యుపేషన్ పర్సంటేజ్ కావాలని కొందరు ఫిఫ్టీ ఫిఫ్టీ కావాలని కొందరు ఇలాగ రకరకాలు మాడుతున్నప్పుడు ఇది తప్పకుండా తేలుతాం ముందు పర్సెంట్ సిస్టమ్ పెట్టాలి రైల్ సిస్టమ్ ఉండకూడదు ఎత్తేయాలి అనే దాన్ని ముందు తీసుకురండి మేము విజ్ఞప్తి చేస్తే మా గురువు దాసనాడు దాన్ని యాక్సెప్ట్ చేసేటప్పుడు ముందు తీసుకుని వెళ్ళారు కానీ ఫలప్రదం కావాలి ఇంప్లిమెంట్ కాలా ల్యాక్ ఆఫ్ ఇండస్ట్రీ పెద్ద చిరంజీవి గారి దానికి వెళ్ళాం ఇది ఈస్ రైట్ చేశాం విజ్ఞప్తి చేశాం టికెట్స్ రేస్ పెంచు అని చెప్పడం కానీ ఈశ్వరులో కానీ ఆయన కృషి చేశాడు మనీ పర్పజం కాల సో దిస్ ఈస్ ఎ వెరీ బిగ్ ఇష్యూ సిన్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దిస్ ప్రెసెంట్ సిస్టమ్ ఇస్ గోయింగ్ ఆన్ ద ఇష్యూ ఇస్ గోయింగ్ ఆన్ నాట్ క్లీరింగ్ అది కావాలి అలాంటిది ఇవాళ పర్సెంటేజ్ సిస్టమ్ కొలుక్కొచ్చే దశలో హరిహరి వీరమ్మలకి దీనికి ఒక లింక్ పెట్టి ఏం సంబంధం అండి ఏమీ సంబంధం లేదు ఈ రకంగా దాన్ని చేస్తారని చెప్పి ఈ పర్సెంటేజ్ సిస్టమ్ అనే ఇష్యూని పక్క దోసేసేసి అరహరవేలు మనం ఫోకస్ చేయడం అంటే ఎంత దోణం ఉండేది అది కరెక్ట్ కాదండి అందుకని నేను మనస్ఫూర్తిగా ఇది ఫీల్ అయ్యి నేను చెప్పడం కోసమే నేను విజ్ఞప్తి చేస్తూ చెప్తూ పవన్ కళ్యాణ్ గారు విజ్ఞప్తి చేస్తున్నా నేను చంద్రబాబు నాయుడు గారిని విజ్ఞప్తి చేస్తున్నా దుర్గేష్ గారు విజ్ఞప్తి చేస్తున్నా పవన్ కళ్యాణ్ గారు మాట చెప్పారు ఇండస్ట్రీ వారు వచ్చి గవర్నమెంట్ వెంటనే వచ్చి పలకరించవచ్చు కదా మర్యాద పొరగ కలవచ్చు కదా అన్నారు నేను సుభాష్ కలవాలి రాజులు మీరు కలుస్తాం కనుక విజ్ఞప్తి చేస్తున్నాం పూర్వకాలంలో రాజులు రాజుల దగ్గరికి ఏదైనా ప్రజల సమస్య వచ్చినప్పుడు ధర్మగడ్డ కొడితే లోపలికి వెళ్ళేవారు దాని బిఫోరే రాజులే ప్రజల దగ్గరికి వెళ్ళేవాడు రక్తబండు పెట్టేవారు మీ ప్రజలకు ఏ సమస్య రండి చెప్పండి అని అడిగేవాడైనా అక్కడక్కడికి తీర్పులు చెప్పేవారు సాల్వ్ చేసేవారు ప్రజలకు మేలు చేసేవాడైనా ఇదిగో మా ఊరికి చెరువు కావాలి మా ఊరికి విద్య కావాలి మా ఊరికి వైద్యం కావాలి లైక్ దిస్ లెక్సిస్ లైక్ దిస్ అలాగా మీ మినిస్టర్లు కూడా ఏమింటే ఇండస్ట్రీని పిలిచి ఏ రండి మీకు ఏం సమస్యలు ఉన్నాయి నేనేం చేయాలి మేమేం చేయాలి అని చెప్తే మేము కూడా ఎంత ఆనందపడే వాళ్ళం మేము మీ బిడ్డలు అండి స్టేట్ మేము మీకు ఓట్లు వేసిన వాళ్ళమే మేము మీ బిడ్డలు మేము హూ మస్ట్ బి రెస్పెక్ట్ ది పీపుల్ టైం హూ మస్ట్ రెస్పెక్ట్ ది గవర్నమెంట్ సో మై హంబుల్ రిక్వెస్ట్ దయించి ఈ పర్సెంటేజ్ సిస్టమ్ పక్కకి పెట్టేయకుండా సిస్టమ్ అనేది మెయిన్ ఇష్యూ కాబట్టి ఎందుకంటే ఆల్ మాల్స్ ఆక్యుపై చేసే ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ కార్పొరేట్ సెటప్తో కూడుకుని ప్రైవేట్ సంస్థలు ఏమైతే ఉన్నాయో ఆ కార్పొరేట్ అందరూ కూడా వాళ్ళు దే ఆర్ కెటింగ్ ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంటేజ్ బట్ సింగిల్ థియేటర్కి ఏమైంది సింగిల్ థియేటర్ అందరూ మనవాళ్ళు ఎక్కడ వాళ్ళు ఒక ఫ్యాషన్తో కట్టుకున్నవాళ్ళు ఈ తల్లిని నమ్ముకున్నవాళ్ళు సినిమా అంటేనే తల్లి తండ్రి నిర్మాత తీసేవాడు చూసేవాడు ప్రేక్షకుడు దేవుడు ఇద్దరికి మధ్య సందారుగా చూపించే తల్లి సినిమా సినిమా హాల్ ఓ దేవాలయం ఆ దేవాలయాలు బాగుండాలి ఇవాళ ఎన్ని దేవాలయాలు కళ్యాణ మండపాలు అయిపోతున్నాయి ఎన్ని దేవాలయాలు మూసి పడిపోతున్నాయి బికాస్ దిస్ సిస్టమ్ కాబట్టి మల్టిపుల్ నేషన్స్ ఈ ప్రైవేట్ కంపెనీస్ ఈ కార్పొరేట్ అందరూ వచ్చేసిన తర్వాత చిన్నచేపను పెద్ద చేప చిన్నమాయని పెదమాయాన్ని బెంగళనాగేంద్రుడు మాయాబడి ప్రతి వేళ దే హక్ ఆక్టోపస్ కాబట్టి చిన్న నిర్మాతని బతికించుకోవాలి సింగిల్ థియేటర్ని బతికించుకోవాలి ది సేమ్ టైం పర్సెంటేజ్ సిస్టమ్ ఉంటేనే ఇద్దరు బాగుంటారు